మన హక్కులు, మన హక్కులు, మన హక్కులు. జై కార్మిక, జై కార్మిక. మన హక్కులు, మన హక్కులు. కార్మిక ఐక్యత, కార్మిక ఐక్యత.
కార్మికుల ఐక్యత. జై కార్మిక, జై కార్మిక, జై కార్మిక, జై కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
ఐక్యత, ఐక్యత.
జై కార్మిక.
జై కార్మిక, జై కార్మిక,
మరి ఇట్లాంటి మేము మొదలు చేస్తున్నాం సార్. ఇక్కడ నిమిషం
మీ ఇష్టమా? రోడ్డు మీద
హక్కుల కోసం సర్కారు మీద కొట్లాడతాం లేదా?
బయట బయట కొట్లాడు, ఎంత కొట్లాడతావు?
మీరు కూడా బయట రోడ్డు మీద కొట్లాడితే ఏం లేదు. లేదా? చట్టం లేదా? జై కార్మిక, ఐక్యత, ఐక్యత, కార్మికుల ఐక్యత, మన హక్కులు, హక్కులు. జై కార్మిక, కార్మికుల ఐక్యత. తీసేసుకో బాబు, ఫోన్ తీసుకో. జై కార్మిక, జై కార్మిక, జై ఐక్యత, మన హక్కులు.
జై కార్మిక, జై కార్మిక, జై కార్మిక, జై కార్మిక, కార్మిక హక్కులు.
జై కార్మిక, ఐక్యత, మన హక్కులు, మన హక్కులు. జై కార్మిక. అదే అదే జై కార్మిక. జై కార్మిక. ఈరోజు భవన నిర్మాణ రంగాల కార్మిక సంఘం మరి తెలంగాణ ఫెడరేషన్ ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో మరి ఆర్ఆర్ చౌరస్తా ధర్నా నిర్వహించడం జరిగింది. అలానే కార్మిక శాఖ రోజు భవన నిర్మాణ రంగాల కార్మిక సంఘం తెలంగాణ ఫెడరేషన్ ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో ఆర్ఆర్ చౌరస్తా ధర్నా కార్మిక శాఖ ముట్టడి.
ఈరోజు భవన నిర్మాణ రంగాల కార్మికులు అంటే 14 రంగాల కార్మికులు పుత్తల దవ్వ నుంచి పడితే కలరేసే వారి కార్మికులు ఉన్నారు. కాబట్టి ఈ కార్మికులకు 96 చట్టం వచ్చి 14 సంవత్సరాలు నడుస్తున్నది, నత్తనడక నడుస్తున్నది. గత ప్రభుత్వాలు మారుతున్నా కానీ మరి కార్మికులకు సంక్షేమ పథకాలు సరిగా అందించడం లేదు. ఈరోజు భవన నిర్మాణ రంగాల కార్మికులకు లేబర్ వెల్ఫేర్ బోర్డు, అక్కడ రాష్ట్ర బోర్డు కానీ, ఇక్కడ జిల్లాల వారీగా బోర్డులు కానీ, ఇక్కడ ఈ సేవలు ఇచ్చి కార్డులు రెన్యువల్ కానీ, అక్కడ చనిపోయిన కార్మికుడికి లబ్ధి పొందాలంటే కార్మికుడు కార్డు పట్టుకొని తిరిగి తిరిగి అవస్థపడి బాధపడుతున్నాడు. ఈ యొక్క రెన్యువల్ లేక, మరి అక్కడ అప్రూవల్ లేక సరైన అధికారులు కూడా పనిచేయడం లేదు. దీన్ని మరి దయదలిచి ఈ రాష్ట్ర ప్రభుత్వము ఈ యొక్క కార్మికులకు అన్ని రకాల సంక్షేమ పథకాలు అందించి మరి కార్మికులకు న్యాయం చేయాలని చెప్పి ఈరోజు ఈ రస్తారోకో మరి ధర్నా నిర్వహించడం జరిగింది. భవన కార్మికులు అంటే ప్రపంచాన్ని తయారు చేసేది. మరి రైతులు భవన కార్మికులు ఉంటేనే ప్రపంచం ఉన్నది. ప్రపంచం అంటే కార్మికులే, కార్మికులు అంటే ప్రపంచము. ఈ రోజు బాధలైనా సాధలైనా వాళ్ళు మరి ప్రతి ఒక్కళ్ళకు పనిచేయాలంటే కార్మికులు లేని పని నడది. కాబట్టి ఈ 14 రంగాల కార్మికులకు రాష్ట్ర బోర్డు మరి జిల్లాల వారీగా అన్ని సవలతులు కల్పించి మరి కార్మికులకు ఇంతకుముందు పింఛన్లు ఇస్తామన్నారు, ఈఎస్ హాస్పిటల్ సౌకర్యాలు మరి ఇవన్నీ ఇస్తామని చెప్పిండ్రు. మరి అలాగే కార్మికులకు బండ్లు ఇస్తామన్నారు, అవి కూడా ఇచ్చలేదు. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం అయ్యా ఈ రోజు మరి కొత్తగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి అప్పుడు కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మాకు జీవో పాస్ అయింది. ఇప్పుడు మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి వర్యులు 6 నెలలు అవుతుంది, కార్మిక శాఖ మంత్రిని కూడా ఇంతవరకు నిర్ణయించలేదు. కార్మిక శాఖ మంత్రి నిర్ణయించి మా హక్కులన్నీ మాకు సద్వినియోగం చేసి పెడతా, మా హక్కులన్నీ మాకు కావాలని చెప్పి ముఖ్యమంత్రి వర్యులు మాకు వచ్చేటి అన్ని ఇవ్వాల. మా చెమట చుక్క పైసలు పునాదులు ఇరికిపోయినాయి, మేము లేని ప్రపంచం లేదు, మాకు మాత్రం అన్ని రకాల ఈ సవలతులు ఇవ్వాలని చెప్పి ఈ రోజు డిమాండ్ చేస్తూ కార్మిక శాఖ ముట్టడి పెట్టారు సార్. జై కార్మిక.
జై కార్మిక, జై కార్మిక, జై కార్మిక.
సార్ మీరే
ఏదైనా పర్మిషన్ తీసుకో చేయాలా?
ధర్నా పర్మిషన్ లేదు, ధర్నాకు పర్మిషన్ లేదు. మేము ఇప్పుడే చెప్తున్నాం. నేను 14 ఏళ్ళ నుంచి
పద్ధత చెప్పు, పద్ధత అంటున్నా నేను.
మీరు చేసుకోగానే అర్థం అడిగి పెట్టుకోగానే అర్థం మేము విను. ఇప్పుడు అదే ఎప్పుడైనా కానీ ఆఫీసర్ పర్మిషన్ తీసుకొని చేస్తే మేము కూడా సపోర్ట్ చేస్తాం. ఇదేంటో నాకు అర్థం కాదు, ఇది పద్ధతి. ఇది పోలీసులు నశించాలా? ఇప్పుడు కేసులు పెడతా నేను. ఇప్పుడు కేసు పోలీసులు ఏం చేసింది నీకు? ఈ పద్ధతి మీరు పర్మిషన్ లేకుండా రోడ్డు మీద కూర్చొని మొత్తం ట్రాఫిక్ జామ్ చేస్తారా?
అది నాకు అర్థం సారు.
ఏమంటారు? ఎక్కడ చేసారు? ఇప్పుడు చేసుకోవాలి కదా పర్మిషన్.
మొన్న కూడా
ఎక్కడ చేసారు? మొన్న మీరు చేసుకుంటాడు మేము అర్థం, మాకు కూర్చుంటాడు అర్థమా? ఇదేంది నాకు?
చేతులు. జై కార్మిక, జై కార్మిక, మన హక్కులు. జై కార్మిక, జై కార్మిక. భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, భవన నిర్మాణ రంగాల కార్మికుల ఐక్యత. మన పెట్టిన డిమాండ్లు అమలు చేయాలి. మన పెట్టిన డిమాండ్లని, మన పెట్టిన డిమాండ్లని ఆఫీసులో పెండింగ్ ఉన్న పనులు తొందర చేయాలి. ఆఫీసులో పెట్టిన పనులు, ఆఫీసులో పెండింగ్ ఉన్న పనులు, ఆఫీసులో పెండింగ్ ఉన్న పనులు క్లెయిములు జల్దీ ఇవ్వాలి. బెనిఫిట్ అంట, బెనిఫిట్ జల్దీ ఇవ్వాలి. బెనిఫిట్లు, బెనిఫిట్లు తొందరగా ఇవ్వాలి. బెనిఫిట్లు, బెనిఫిట్లు.
జై కార్మిక, జై కార్మిక, జై కార్మిక. కార్మిక హక్కులు.
వస్తున్నా, ఇటు చూడండి, ఇటు చూడండి.
చూడండి అయ్యా, కార్మిక శాఖ అధికారులు మీరు తప్పకుండా కార్మికుల పనులు ఇవి కానీ జాప్యం పెట్టకుండా తప్పకుండా వచ్చిన కార్మికులకు కరెక్షన్ కానీ ఏదన్నా ఉంటే కానీ మనకు ఈ కార్డు పట్టుకుని వచ్చే కార్మికులకి ఈ సేవ కొమ్మంటున్నారు. దాని మీద బాగా ఇబ్బందులు అవుతున్నాయి. దీన్ని తక్షణమే మీరు చర్య తీసుకొని ఏ కార్మికుడు కూడా పెండింగ్ లేకుండా పని చేయాలని చెప్పి ఈ రోజున ఆర్ఆర్ చౌరస్తా ధర్నా చేసి మరి కార్మిక శాఖ ముట్టడి మరి ఈ వినతి పత్రాన్ని మరి ఇంకా ఇటువంటి సమస్యలు రాకుండా చూడాలని చెప్పి మా విజ్ఞప్తి. ప్రతి కార్మికుడికి సహాయ సహకారాలు అందించాలని చెప్పి మా మనవి, మా యొక్క సంఘం నుంచి డిమాండ్ చేస్తున్నాం. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
జై కార్మిక, జై కార్మిక.
రైట్.
ఈరోజు భవన నిర్మాణ రంగాల కార్మిక సంఘం తెలంగాణ ఫెడరేషన్ ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో ఆర్ఆర్ చౌరస్తా మరి ధర్నా కార్మిక శాఖ ముట్టడి. ఈరోజు కార్మిక సమస్యలు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఈ సేవని మరి అక్కడ కార్మిక శాఖలో పోయిన కార్మికుడికి ఈ సేవకు రమ్మంటున్నారు, అప్రూవల్ కాలేదు. ఇక్కడ కార్మిక శాఖ వస్తే మీ ఈ సేవకు ఓన్లీ అంటున్నారు. ఇటువంటి ప్రాబ్లాలు లేకుండా చేయాలని ఈ యొక్క కార్మిక శాఖ రాష్ట్ర అధికారులకు మరి జిల్లాలో ఉన్న అధికారులకు చెప్పడం జరుగుతుంది. ఈరోజు ప్రభుత్వాలు మారుతున్నాయి. గత ప్రభుత్వాలు మరి ఏమేమో చేస్తున్నారు, అవి నామకే వాస్తే నడిచిపోయింది. ఈ రోజున మరి ఈ కొత్త ప్రభుత్వం వచ్చి మరి గౌరవనీయులైన రాష్ట్ర ముఖ్యమంత్రి వారు రేవంత్ రెడ్డి గారు మరి మేస్త్రీల గురించి అప్పుడప్పుడు మాట్లాడుతున్నారు. మరి మాకు కూడా ఈరోజు భవన కార్మికులకు చట్టాన్ని అమలు చేసి 14 ఏళ్ళు అవుతుంది. గతంలో మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ చట్టము మాకు అమలు చేయించిండు. మాకు కొన్ని డిమాండ్లు పెడితే కొన్ని వచ్చినాయి. ఈ డిమాండ్లు మొత్తానికి పూర్తి స్థాయిలో అమలు చేసి కార్మికులకు, చనిపోయిన కార్మికుడికి మరి 10 లక్షలు కూడా డిమాండ్ పెట్టినాము, దాన్ని ఇవ్వాలని చెప్పి ఈరోజు కార్మికుడు లైఫ్ లాంగ్ కార్డు ఉంచాలా, మరి అంత్యక్రియలకు డబ్బులు దొరకడం లేదు. మరి కమస్కం ఆడపిల్లలకు పెళ్లిలకు 30,000 ఇస్తున్నారు, దాన్ని 50,000 ఇవ్వాలని చెప్పినాము. మరి కమస్కం పెళ్లి చేస్తే కూడా మరి 50,000 ఇవ్వాలని చెప్పినాము. దీన్ని మరి బండ్లు మరి ఇంతకుముందు గతంలో కీర్తిశేషులు నాయనాశ్వరరెడ్డి గారు బైకులు ఇస్తామని చెప్పడం జరిగింది. ఆ బైకులు మరి ఇంతవరకు నామ మాత్రమే చెప్పిండ్రు. మేస్త్రి అందరికీ టీవీఎస్ షాంపులు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. తొందరనే కార్మిక శాఖ మంత్రిని మరి నిర్మించి మా సమస్యలని రాష్ట్ర వ్యాప్తంగా మా సమస్యలను ఉండకుండా చేయాలని చెప్పి, కార్మికులంటే ఈ రైతులు, భవన కార్మికులు లేనిది ప్రపంచం లేదు. ఈ కార్మికులు ఉంటేనే ప్రపంచం ఉన్నది. ఈ రైతులు, భవన కార్మికులే ప్రపంచము. ప్రపంచం అంటే ఈ కార్మికులు. వీళ్ళందరికీ న్యాయం చేయాలా. మీరు ముఖ్యమంత్రిగా వస్తున్నారు, మరి పోతున్నారు. ఇట్లా కాకుండా కేంద్రము రాష్ట్రము కలిసి దేశమంతా కార్మికులను చల్లగా ఉంచితేనే మీ రాజ్యం మంచిగా వెళ్తారు సార్. తప్పకుండా ఈరోజు కార్మికులు మేము చెప్పే విషయం ఏంటంటే ఏ కార్మికుడు అన్యాయం కావద్దు. మరి రెక్క ఆడితేనే డొక్కలేని పరిస్థితి కార్మికులకు, వీళ్ళందరికీ మరి న్యాయం చేయాలని చెప్పి ఈరోజు మేము ధర్నా నిర్వహించడం జరిగింది. తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం దీని మీద చర్య తీసుకోవాలి. రాష్ట్ర అధికారులు, కార్మిక శాఖ అధికారులు, జిల్లాలో ఉన్న అధికారులు ఈ యొక్క సమస్యలు ఏం లేకుండా తొందరగానే బెనిఫిట్ వచ్చే మాదిరి చేయాలని చెప్పి మా విన్నపము. జై కార్మిక, జై జై కార్మిక.
జై.